ఈ రోజు తీసుకునే నిర్ణయం మీకు వచ్చే ఎన్నికల్లో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుది అక్కడున్న చిన్న బిడ్డ ఉంది ఎంత ఉంటుంది ఐదారు ఏళ్ళు ఉంటాయి ఐదారు ఏళ్ళు ఇట్లా అయిపోతే రేపు పొద్దున పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ అయిపోవడం ఎంతోసేపు పట్టదు కళ్ళు తిరిగితే కాలం గిరును తిరిగిపోతుంది నేను పార్టీ పెట్టి దశాబ్దం అయిపోయింది రెండు వేల పంతొమ్మిది జగన్ వచ్చి కాలం గిరును తిరిగి ఐదేళ్ళ సంవత్సరాలు అయిపోయింది కానీ మీ భవిష్యత్తు నలిగిపోయింది సిపిఎస్ రద్దు చేస్తాడు సిపిఎస్ రద్దు చేయలేదు ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తాడు ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు తీసుకెళ్లి పదమూడు వందల కోట్ల రూపాయలు వైసీపీ రంగులు భవనానికి వేసాడు తీయడానికి వెయ్యి రూపాయలు ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు రంగులు మార్చడానికి వేసాడు పదమూడు వందల కోట్లు రంగులు వేయడానికి వెయ్యి కోట్ల రంగులు తీయడానికి వేసాడు అదే డబ్బు మీ ఫీజు రీఎంబర్స్మెంట్లు చేసిన ఎంత అద్భుతంగా ఉండేది మేము చాలా బాధ్యత ప్లానింగ్ చేయడానికి ఉన్నాం చంద్రబాబు గారు నేను ఆయన అనుభవం రాష్ట్రానికి కావాలి మన జన సైనికుల పోరాట పటిమ కావాలి తెలుగుదేశం తాలూకు నిర్మాణం కావాలి భారతీయ జనతా పార్టీ నాయకత్వం కార్యకర్తల తాలూకు శక్తి కావాలి మనందరం కూర్చొని నిలబడి మనం బలంగా కొత్త ప్రభుత్వాన్ని కుటుంబ ప్రభుత్వాన్ని స్థాపించుకుందాం కానీ బాధ్యత మీదే నేను ఎన్ని దశాబ్దాలుగా ఉన్నా చంద్రబాబు గారు ఎన్ని దశాబ్దాలుగా ఉన్నా ఓటేసేటప్పుడు మటుకు భవిష్యత్తు మీరే నిర్ణయించుకోవాలి వైఎస్ జగన్ ఎలా మాట్లాడుతున్నాడు మేమందరం ఎలా అడుగుతున్నాం దండం పెట్టి ఓట్లు అడుగుతున్నాం మా భవిష్యత్తు కోసం కాదు నాకేమైనా తక్కువ మీరు చెప్పండి చంద్రబాబు గారికి ఏం తక్కువ చెప్పండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నారాయణ గారికి శ్రీధర్ రెడ్డి గారికి ఎవరికి అవసరం లేదు కానీ జగన్ ఎలా అడుగుతాడు సిద్ధం అంటాడు నాకు ఓటు వేయండి అంటాడు ఇట్లా మాట్లాడతాడు భయపెడతాడేంటి నాకు అర్థం కాదు ఎవరిని భయపెడతావు నువ్వు మర్యాదగా మాట్లాడలేవా ఒకటే గుర్తుపెట్టుకోండి గాజు పగిలే కొద్దీ పదునెక్కొద్దీ పదులెక్కుద్దా లేదా వైఎస్ జగన్ ఇలా చూపిస్తా ఉన్నాడు భయపెట్టడం నమస్కారం పెట్టడం నేర్చుకో జగన్ పద్ధతిగా అడుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే అడిగావా ఇలా ఇలాగే ఓటమని అడిగావా బెదిరించావా ఇది పుచ్చలపల్లి సుందరయ్య పుట్టిన ఊరు ఇది ఆయన తిరిగిన నేల విప్లవం పుట్టిన నేల ఇది క్లాస్ వార్ మీద పోరాటం చేసిన నేల ఇది నేను ఇక్కడ పెరిగిన వాడిని క్లాస్ వార్ అంటే నాకు తెలుసు అడ్డగోలుగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దోచిన వాడు క్లాస్ వార్ గురించి మాట్లాడుతున్నాడు ఈ రోజున నేను మీకోసం చెప్తున్నాను మీకోసం అండగా ఉంటాం కలిసి పని చేస్తాం కష్టపడి పని చేస్తాం మీ భవిష్యత్తుకి అండగా ఉంటామని తెలుసుకుంటున్నాను జగన్ రాగానే సంవత్సరంలో అందరూ పారిపోతాం పారిపోతామని చెప్పారు మేము ఈ జగన్ పాలన తట్టుకోలేం వెళ్ళిపోతా ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం ఒక చెట్టు నాలుకున్న పక్షి అయితే గూడు పెట్టుకున్న పక్షి అయితే ఎగిరిపోద్ది కానీ మనం వేళ్ళూరు కొనిపోయాం చెట్టుల్లాగా తుఫాన్ వచ్చినా భూకంపాలు వచ్చినా ఎక్కడికి వెళ్ళలేం మనం నేల విడిచి ఎక్కడికి పారిపోతాం ఈ నది మనం పెన్నా నది నేలని విడిచి సింహపురిని విడిచి పారిపోతాం కష్టాలు వచ్చినప్పుడు పారిపోతా సింహ పెన్నా నది కష్టాలు వచ్చినా జగన్ వచ్చిన జగన్ అమ్మమ్మ కూడా వచ్చినా మనం పారిపో ఇక్కడ కూర్చొని నిలబడతాం పోరాడతాం చొక్కా పట్టుకొని మన హక్కుల్ని సాధించుకుంటాం ఇది మన హక్కు మన నేల మనదై మన సింహపు మనదే సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు తుఫాను గొంతు సిద్ధం ఎరగదు పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు మనమంతా కలిపి పిడికిడి మట్టే కావచ్చు గొంతెత్తితే ఒక దేశపు జెండా కొన్న తప్ప కూడా ఉంటుంది మీ భవిష్యత్తు కోసం వచ్చాం మీ భవిష్యత్తు కోసం నిలబడతాం మీ బిడ్డల భవిష్యత్తు కోసం వారికి ప్లాన్ చేసి మరి మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటూ నా అన్న తమ్ములకి నా నెల్లూరుకి నేను పెరిగిన నా నెల్లూరుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను జై టీడీపీ జై బీజేపీ जय जनसेना जय हिंद इक तमिल पवन कल्याण का